ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది మధిర కల్పన. ముఖ్యాంశాలు. రాష్ట్రంలో జల్జీవన్ మిషన్ ద్వారా రక్షిత తాగునీరును అందించేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతుందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అభివృద్దితో పాటు సంక్షేమాన్ని అమలు చేస్తోందని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. రాష్ట్రంలో గుంతలు లేని రహదారులే లక్ష్యంగా మరమ్మత్తు పనులను నిర్వహిస్తున్నామని రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో నిర్వహించనున్న మెగా డీఎస్సీ పాఠ్యాంశాలను పాఠశాల విద్యాశాఖ ఈరోజు విడుదల చేసింది. దేశంలోనే మొదటిసారిగా వర్చువల్ ఇంటరాక్షన్ విధానంలో ఈరోజు చిత్తూరు జిల్లా కుప్పం సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. వార్తల వివరాలు. రాష్ట్రంలో జల్ జీవన్ మిషన్ పథకం కింద ఇంటింటికి రక్షిత తాగునీరును అందించేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతుందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఢిల్లీలో పర్యటిస్తున్న ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ,
బడ్జెట్ ని ఇంక్రీజ్ చేయమని చెప్పాం. రెండు, జేజేఎం ని టైం లైన్ ఇంక్రీజ్ చేయమని చెప్పి ట్వంటీ సెవెన్ దాకా అడిగాం. నిర్ణీత వ్యవధులు అవ్వలేదు. అందుకని వాళ్ళు అది ప్రధానమంత్రి గారు నిర్ణయం తీసుకోబోతారు. ఒక రెండు మూడు వారాల్లో దీనికి కంప్లీట్ డీటెయిల్ ఒకటి చేస్తున్నాం. జేజేఎం సంబంధించి డిపిఆర్ కూడా ఒకటి చేయాలి. ప్రధానమంత్రి గారి అలా ఇది ప్లస్ ప్రతి ఒక్కరికి రక్షిత మంచినీరు ఇవ్వాలని, ఒక మోడల్ స్టేట్ గా చేయాలనేది దానికి మేమందరం కమిటెడ్ గా ఉన్నాం.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అభివృద్దితో పాటు సంక్షేమాన్ని అమలు చేస్తోందని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఈరోజు మంత్రి దర్శించుకున్నారు. అనంతరం ఆలయం వెలుపల ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు సుపరిపాలన అందిస్తోందన్నారు. ప్రభుత్వ ప్రోత్సాహకాలతో రాష్ట్రానికి పెట్టుబడులతో పాటు పరిశ్రమలు వస్తున్నాయని మంత్రి వివరించారు. రాష్ట్రంలో సంక్రాంతి పండుగ నాటికి గుంతలు లేని రహదారులే లక్ష్యంగా మరమ్మత్తు పనులను నిర్వహిస్తున్నామని రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయం నుండి రహదారి పనుల పురోగతిపై సంబంధిత అధికారులతో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రహదారులు ఎక్కువ కాలం మన్నేలా మరమ్మత్తు పనులు పూర్తి నాణ్యతతో ఉండాలన్నారు. రహదారి పనులను వేగవంతంగా పూర్తి చేయడానికి ప్రణాళికాబద్దంగా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. సైబర్ నేరాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని vijayawada నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు అన్నారు. Vijayawada సిద్ధార్థ మహిళా కళాశాలలో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ అపరిచితుల నుంచి ఫోన్లకు వచ్చే మెసేజ్లు, మెయిల్స్కు స్పందించవద్దని చెప్పారు. లోన్ యాప్, లాటరీ తగిలిందంటూ వచ్చే ఫోన్ కాల్స్తో అప్రమత్తంగా ఉండాలని కమిషనర్ సూచిస్తూ.
Almost three thousand uh, girl students about uh, different uh, modus operandi in uh, cybercrime, and then we ask them to be more vigilant when they use digital platforms. Today, like almost three thousand members, they have got the education about cybercrimes, and then they have converted themselves as cyber citizens. We are taking up a lot of awareness campaigns. This is the first of its kind. Almost two lakh eighty-seven thousand members, so they got digital certificates. We are further improving upon that. Now we are trying to reach student community. We would like to make parts of the society as uh, cyber citizens.
కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ, సంగీత నాటక అకాడమీ, రాష్ట్ర సాంస్కృతిక పర్యాటక శాఖలు సంయుక్తంగా వచ్చే నెల ఆరు నుంచి ఎనిమిదవ తేదీ వరకు Vijayawada లో కృష్ణవేణి సంగీత నీరాజనం కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఒక ప్రకటనలో తెలిపారు. Vijayawada లోని తుమ్మలపల్లి క్షేత్రయ్య కళాక్షేత్రంలో కార్యక్రమాలను నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. ఇందులో భాగంగా ఆంధ్ర సాంస్కృతిక వైభవం, వారసత్వం, సంప్రదాయాలతో పాటు రాష్ట్రంలో ప్రసిద్ధ వంటకాలు, హస్తకళలు, చేనేత వస్త్రాలకు ప్రాచుర్యం కల్పించనున్నామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో నిర్వహించనున్న మెగా డీఎస్సీ పాఠ్యాంశాలను పాఠశాల విద్యాశాఖ ఈరోజు విడుదల చేసింది. అభ్యర్థుల పరీక్షల సన్నద్దత కోసం ముందుగా సిలబస్ను విడుదల చేసినట్లు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు తెలిపారు. A P D S C two zero two four dot A P C F S S dot in website నుంచి అభ్యర్థులు డీఎస్సీ పాఠ్యాంశాలను డౌన్లోడ్ చేసుకోవచ్చని సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. దేశంలోనే మొదటిసారిగా వర్చువల్ ఇంటరాక్షన్ విధానంలో ఈరోజు చిత్తూరు జిల్లా కుప్పం సర్వసభ్య సమావేశాన్ని నిర్వహిస్తున్నామని శాసనమండలి సభ్యులు శ్రీకాంత్ తెలిపారు. కుప్పంలో ఆయన మాట్లాడుతూ కుప్పం మండల పరిధిలోని ఇరవై తొమ్మిది గ్రామ సచివాలయాలను అనుసంధానం చేస్తూ ఈ సమావేశాన్ని నిర్వహించామన్నారు. వర్చువల్ ఇంటరాక్షన్ విధానం ద్వారా సచివాలయాలను పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తూ ప్రజలకు పారదర్శక పాలన అందించేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఫంగాల్ తుఫాన్ ప్రభావంతో తిరుపతి జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారిని అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నట్లు చెప్పారు. జిల్లా వ్యాప్తంగా కంట్రోల్ రూములు ఏర్పాటు చేశామన్నారు. ప్రజలు సహాయం కోసం తిరుపతి కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సున్నా ఎనిమిది ఏడు ఏడు రెండు రెండు మూడు ఆరు సున్నా సున్నా ఏడు నంబరును సంప్రదించవచ్చని చెప్పారు. అలాగే గూడూరు సబ్ కలెక్టర్ కార్యాలయంలో, సూళ్లూరుపేట, శ్రీకాళహస్తి ఆర్డీఓ కార్యాలయాల్లోనూ కంట్రోల్ రూములను ఏర్పాటు చేశామని, ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టామని కలెక్టర్ వివరించారు.
విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లోనూ రాణించాలని రాష్ట్ర క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం ఉప్పరపల్లిలో మంత్రి నిన్న పర్యటించారు. దీనిపై మరిన్ని వివరాలను అన్నమయ్య జిల్లా ఆకాశవాణి ప్రతినిధి ఎన్ సుదర్శన్ రెడ్డి అందజేస్తారు.
వీరబల్లి మండలం ఉప్పరపల్లె జెడ్పీ హైస్కూల్ విద్యార్థిని మాచిరెడ్డి కావ్యశ్రీ మధ్యప్రదేశ్లో జరిగిన జాతీయ స్థాయి కబడ్డీ పోటీలలో ప్రతిభ కనబర్చినందుకు ఏర్పాటు చేసిన అభినందన సభలో మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ విద్యార్థులు చదువులోనే కాకుండా క్రీడల్లో కూడా రాణించి మంచి క్రీడాకారులుగా గుర్తింపు పొందాలన్నారు. ప్రభుత్వం క్రీడాకారులకు విద్య, ఉద్యోగాలలో అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు విద్యార్థులను క్రీడల్లో కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
దేశాభివృద్ధిలో యువత కీలక పాత్ర పోషించాలని శ్రీ సత్యసాయి జిల్లా నెహ్రూ యువకేంద్ర అధికారి మణికంఠ అన్నారు. జిల్లాలోని కదిరిలో నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహించిన జిల్లా స్థాయి యువ ఉత్సవ్ కార్యక్రమాన్ని ఈరోజు ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా యువ కేంద్ర అధికారి మణికంఠ మాట్లాడుతూ యువత సాధికారతకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని చెప్పారు. యువ ఉత్సవ్ వంటి కార్యక్రమాలు యువతకు స్ఫూర్తిదాయకంగా ఉండడంతో పాటు వారి ప్రతిభా పాటవాలను ప్రదర్శించేందుకు దోహదపడతాయని తెలిపారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి వీఎస్ఎం రాజు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఈ రోజు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈదురుగాలులు గంటకు నలభై ఐదు నుండి యాభై ఐదు కిలోమీటర్లు వీచే అవకాశం ఉంది. రేపు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురియవచ్చు. బలమైన ఈదురుగాలులు గంటకు యాభై ఐదు నుండి అరవై ఐదు కిలోమీటర్లు వీసే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది.
రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని విజయనగరం జిల్లా సంయుక్త కలెక్టర్ ఎస్ఎస్ శోభిక కోరారు. జిల్లాలోని సీతానగరం మండలం రైతు సేవా కేంద్రంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రంలో ఈరోజు ఆకస్మిక తనిఖీలను నిర్వహించారు. అనంతరం ధాన్యం కొనుగోళ్లపై మిల్లర్లు, సంబంధిత అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా సంయుక్త కలెక్టర్ మాట్లాడుతూ రైతులకు ఇబ్బందులు లేకుండా పంట కొనుగోలు, నగదు చెల్లింపుపై ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలిచ్చిందని చెప్పారు. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ధాన్యం కొనుగోళ్లు మరింత వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్రంలో జల్ జీవన్ మిషన్ ద్వారా రక్షిత తాగునీరును అందించేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతోందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని అమలు చేస్తోందని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు.
రాష్ట్రంలో గుంతలు లేని రహదారులే లక్ష్యంగా మరమ్మతు పనులను నిర్వహిస్తున్నామని రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో నిర్వహించనున్న మెగా డీఎస్సీ పాఠ్యాంశాలను పాఠశాల విద్యాశాఖ ఈరోజు విడుదల చేసింది. దేశంలోనే మొదటిసారిగా వర్చువల్ ఇంటరాక్షన్ విధానంలో ఈరోజు చిత్తూరు జిల్లా కుప్పం సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.